హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో బెల్లంతో ఇలా చేసి అక్కడ పెడితే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. భూములు బంగారం కొనుక్కునే అవకాశాలు వస్తాయి, మంచి యోగాలు వస్తాయి. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసే ఆశ్చర్యపోతారని సిద్ధశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో ఇలా చేయండి, భూలాభం కలుగుతుంది, భూములు కొనుక్కునే యోగం వస్తుంది, బంగారం కొనుక్కునే యోగాలు కూడా వస్తాయి, రాజయోగాన్ని అనుభవిస్తారు. ఈ బెల్లం పరిహారం చాలా విశేషమైనది. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. బెల్లం చాలా పవిత్రమైన పదార్థం, చాలా శుద్ధి కలిగిన పదార్థం. అందుకే దేవుడికి ఏ నైవేద్యం చేసినా బెల్లంతోనే చేస్తారు. ఆ బెల్లంతో చేసిన నైవేద్యానికి అధిక ప్రాధాన్యతను ఇస్తారు. ఎందుకంటే బెల్లంతో ఆ పవిత్రత ఉంటుంది. ఇటువంటి బెల్లంతో ఆదివారం రోజు ఒక పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలు పోతాయి. భూములు బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. ప్రతి మనిషి భూములు బంగారము కొనుక్కోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ఎంత ప్రయత్నించినా భూములు బంగారము కొనలేరు. చేతిలో ధనం ఉండదు. ఒకవేళ ధనం ఉన్నా సరే ఏవో ఒక ఆటంకాలు వచ్చి భూములు కొనరు, బంగారము కొనరు. ఇలా మీరు కూడా భూములు బంగారము కొనుక్కోవాలని కోరిక ఉంటే ఆదివారం రోజు సాయంత్రం పూట బెల్లంతో ఒక పరిహారం చేయండి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. రేపు ఆదివారం రోజు చక్కగా ఒక కుందు బెల్లం తీసుకోండి. అంటే అర కేజీ కానీ కేజీ కానీ ఉంటుంది. బయట మార్కెట్లో అర కేజీ కుందులు ఉంటాయి, కేజీ కుందులు ఉంటాయి. ఈ రెండిట్లో ఏదో ఒక కుందేని తెచ్చుకోండి. తెచ్చుకొని ఆదివారం రోజు సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో కాళ్ళు చేతులు కడుక్కొని చక్కగా బెల్లం కుందిని తీసుకోండి. అలాగే కొంచెం కుంకుమను కూడా తీసుకొని ఆ కుంకుమలో నూనె కలిపి పేస్టులాగా తయారు చేయండి. తర్వాత ఆ పేస్టులో ఒక పుల్లను వేసి ఆ పుల్ల సహాయంతో బెల్లం కుందు మీద మీ కోరికను రాయండి. అంటే ముందు మీ పేరు రాసి ఆ పేరు మీద ఒక కోరికను రాయండి. మాకు భూములు కావాలి, లేదా భూములు కొనుక్కోవాలి, లేదా నేను బంగారం కొనాలి, ఎన్ అపార్ట్మెంట్ కొనాలి, ఇల్లు కొనాలి, ఇలా మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను రాయండి. కానీ గుర్తు పెట్టుకోండి, కేవలం ఒక్క కోరికను మాత్రమే రాయాలి.
మీ పేరు కోరిక రాసిన తర్వాత బెల్లం ముక్కను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పట్టేయండి. అంటే పొలాల దగ్గర చెట్లు పిచ్చి పిచ్చిగా పెరుగుతూ ఉంటాయి కదా, అలాంటి చోట్లో ఎవరు వెళ్ళరు. ముళ్ళ కంపలలాగా చెట్లు పెరుగుతాయి కదా, అలాంటి చెట్ల దగ్గరకు వెళ్ళి ఆ చెట్ల దగ్గర ఈ బెల్లాన్ని పడవేయండి. ఇలా ఆదివారం రోజు సాయంత్రం చీకటి పడే సమయంలో అంటే ఆరు నుండి ఏడు గంటల మధ్యలో ఇలా పడేయాలి. బెల్లాన్ని పడేసే ముందు మూడు సార్లు మీ కోరికను మళ్ళీ చెప్పుకోండి. భూములు కొనాలని, బంగారం కొనాలని ఇలా మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకొని పడవేయండి. ఖచ్చితంగా త్వరలోనే మీరు కోరుకున్నది కొనుక్కుంటారు. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం రోజు బెల్లంతో ఈ పరిహారం చేసి కోరుకున్నది కొనుక్కొని ఆనందంగా జీవించండి. ఆదివారం రోజు ఈ రెండూ కలిపి మీ ఇంటి గుమ్మం దగ్గర చల్లండి చాలు, మీకు కష్టాలు అప్పుల బాధలు తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆదివారం చాలా పవిత్రమైన రోజు, సూర్యశక్తి అధికంగా ఉండే రోజు. మా ఇంట్లో కష్టాలు వస్తూ ఉన్నాయి, విపరీతంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉన్నాము అని బాధపడేవారు ఖచ్చితంగా ఆదివారం రోజు ఈ రెండింటినీ కలిపి గుమ్మం దగ్గర చల్లండి. మీకు ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఆదివారం రోజు గుమ్మం మీద ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆదివారం గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ పోతాయి, దశ మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే గుమ్మాన్ని దైవ స్వరూపంగా భావిస్తూ ఉంటారు. దైవశక్తులు ఇంట్లోకి రావాలన్నా గుమ్మం ద్వారానే వస్తాయి. అలాంటి గుమ్మం దగ్గర ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వలన మీ జీవితం మారిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వల్ల కష్ట నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అంతేకాదు, విపరీతంగా ధనం ఆకర్షిస్తుంది, డబ్బు వస్తుంది. ధనానికి సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా సమస్యల నుండి అయినా సరే మీరు సులభంగా బయటపడగలుగుతారు. అప్పుల బాధల నుండి బయటపడగలుగుతారు. చాలామందికి అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. జీవితం అన్నాక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇలా అనేక రకాలుగా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా సమస్యలు రావడానికి ప్రధానమైన కారణం నెగటివ్ ఎనర్జీ.
నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటే రకరకాలుగా సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లల ఆరోగ్యం పాడైపోవటం వంటి, యజమాని ఆరోగ్యం బాగోలేకపోవటం, ఇంట్లో ఎవరో ఒకరికి ఎప్పుడూ తలనొప్పి రావటం, ఇంట్లో ఉండాలంటే చిరాకుగా అనిపించడం, ఏమీ పని చేయలేకపోవటం, పని చేయాలని ధ్యాస ఉండకపోవటం, ఇవన్నీ కూడా నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉందని తెలియజేసే సంకేతాలు. ఈ నెగటివ్ ఎనర్జీ పోవాలంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలి. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పూర్తిగా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంది. ఆరోగ్య సమస్యలు, తలనొప్పి, చిరాకు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆదివారం రోజు ఉదయం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్యలో సూర్యుడు రాకముందే ఈ పరిహారం చేయాల్సి ఉంటుంది. ఏమీ లేదు, ఆదివారం రోజు చిన్న గ్లాసులో స్వచ్ఛమైన నీరు తీసుకోండి. రాగి గ్లాసు, వెండి గ్లాసు, స్టీల్ గ్లాసు, గాజు గ్లాసు, ఇలా ఏ గ్లాసులో అయినా సరే తీసుకున్నా పర్వాలేదు. ఏదో ఒక గ్లాసులో నీటిని తీసుకోండి. అలా గ్లాసులో నీళ్లు తీసుకున్న తర్వాత ఆ నీళ్లు నీటిలో కొంచెం కర్పూరం పొడి వేయండి. కర్పూరం పొడి అంటే ఏమీ లేదు, పచ్చ కర్పూరాన్ని తీసుకుని పొడి చేసి ఆ పొడిని నీటిలో కలపండి. పచ్చ కర్పూరం లేకపోతే కర్పూరం బిళ్ళలను అయినా సరే పొడి చేసి నీటిలో కలపండి. దీంతో పాటు మీ ఇంట్లో అత్తరు ఉంటే అత్తరును కూడా రెండు చుక్కలు నీటిలో కలపండి. ముఖ్యంగా మల్లెపూల వాసన వచ్చే అత్తరు కానీ లేదా గులాబీ పువ్వుల వాసన వచ్చే అత్తరును కానీ కలిపితే చాలా మంచిది. అసలు అత్తరు మీ దగ్గర లేకపోతే రోజ్ వాటర్ కొంచెం కలపండి. ఇలా ఇవన్నీ నీటిలో వేసిన తర్వాత నీటిని బాగా కలిపి ఆ నీటిలో ఒక బిర్యానీ ఆకును వేసి గుమ్మం దగ్గర నీటిని చల్లండి. అలా చల్లడం అంటే జారిపోయే అంతలా చల్లమని కాదు, బిర్యానీ ఆకు సహాయంతో ప్రోక్షించండి. మెయిన్ డోర్ గుమ్మం మీద ముందు ప్రోక్షించండి, అంటే చల్లండి. ఆ తర్వాత మీ ఇంట్లో అన్ని గదులలో మూల మూలలో కూడా ఈ నీళ్లు చల్లండి. ఆదివారం రోజు ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో వారికి పదే పదే తలనొప్పి రావటం, అనారోగ్యం చేయటం, ఇంట్లో ఉండాలనిపించకపోవటం, చిరాకుగా అనిపించడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. కనుక ప్రతి ఆదివారం రోజు ఈ పరిహారం చేశారంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైతే మేము ఎంత ప్రయత్నించినా అప్పులు తీర్చలేకపోతున్నాం, ఎప్పుడు దిగులుగా ఉంటారో అలాంటి వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు ఆదివారం రోజు పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం సూర్యదేవాయ నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.